ఫ్రెండ్స్, ఈరోజు క్లాసు సింధు నాగరికత. సో దీని గురించి బ్రీఫ్గా మాట్లాడుతూ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో చేస్తాను. సింధు నాగరికత లేదా హరప్ప నాగరికత అని పిలుస్తారు. భారతదేశంలోనే అత్యంత పురాతన నాగరికతగా మరియు ప్రపంచంలో ఈజిప్టు, చైనా నాగరికతకు సమానంగా వర్ధిల్లిన నాగరికతగా సింధు నాగరికతను చెప్పవచ్చు. అర్థమైందా? అంటే ఈజిప్ట్కి చైనా నాగరికతకి కాంటెంపరీగా సో ఇది కూడా నాగరికత ఉందన్నమాట. సో అసలు ఈ నాగరికత ఉంది అనే విషయం మనకి ఎలా తెలిసిందంటే పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో కరాచీ లాహోర్కి, అంటే ప్రజెంట్ పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ లాహోర్ మధ్య రైలు మార్గం నిర్మించడానికి కోసం, ఓకేనా, రైలు మార్గం నిర్మించడం కోసం ఆ ఏరియాలో త్రవ్వకాలు జరిపేటప్పుడు సో ఎవరు జేమ్స్ అండ్ బర్డన్ అనే ఒక ఇద్దరు ఆంగ్లేయుల అధికారులు అనమాట. వీళ్ళిద్దరూ ఆ తవ్వకాలు జరిపేటప్పుడు ఈ నాగరికత యొక్క అవశేషాలు అనేవి బయటపడ్డాయి అనమాట. చూసారా? అంటే పద్దెనిమిది వందల యాభై ఎప్పుడో క్రీ ఎప్పుడో క్రీస్తు పూర్వం ఉన్నవి పద్దెనిమిది వందల యాభై ఆరులో దొరికాయి అనమాట. ఓకేనా? అసలు ఇది ఎప్పుడు నాగరికత ఏంటి అని తెలుసుకోవడానికి డిపి అగర్వాల్ డిపి అగర్వాల్ అనేవాడు కార్బన్ డేటింగ్ పద్ధతిని యూజ్ చేసి కనుగొన్నాడు అనమాట. ఓకేనా? దీని యొక్క అంటే ఇది ఈ నాగరికత యొక్క విస్తీర్ణం ఎంత అని చూసుకుంటే పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు అనమాట. ఓకేనా? పదమూడు లక్షల చదరపు కిలోమీటర్లు అనేది దీని యొక్క విస్తీర్ణం అనమాట. ఒక్కసారి దీని గురించి, ఈ నాగరికత గురించి కొంచెం మాట్లాడుకుంటే, సో దీని యొక్క కాలం అంటే అందరూ ఆమోదించిన కాలం ఇది క్రీస్తు పూర్వం రెండు వేల రెండు వందల యాభై నుంచి పదిహేడు వందల యాభై బీసీ వరకు కూడా దీని కాలంగా చెప్పుకుంటారు అనమాట. త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరంటే అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్. ఓకేనా? పేరు పెట్టిన వ్యక్తి ఎవరంటే Sir John Marshall. So Sir John Marshall అనేవాడు ఆనాటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అనమాట, వైస్రాయ్ అనమాట. ఓకేనా? నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఆ టైంకి, ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ వన్లో కొనుక్కుంటారు ఇది యాక్చువల్లీ. సో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆ టైంకి మన భారతదేశానికి వైస్రాయ్గా వర్క్ చేస్తున్న వ్యక్తి సర్జన్ మార్షల్. ఆయన హయాంలో అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అనేవాడు ఏఎస్ఐ తెలుసు కదా, ఏఎస్ఐ అంటే Archaeological Survey of India, A S I Archaeological Survey of India ఆ బోర్డు డైరెక్టర్ ఈయన. సో ఈయన జరిపిస్తాడు కాబట్టి త్రవ్వకాలు జరిపిన వ్యక్తి ఈయన. ఆ వ్యక్తికి పేరు పెట్టిన వ్యక్తి, సారీ, త్రవ్వకాలకి పేరు పెట్టిన వ్యక్తి సర్జన్ మార్షల్ అనమాట. ఈ నాగరికతలో ప్రధాన యొక్క ప్రధాన దేవత అమ్మ తల్లి, పూజించిన చెట్టు రావి చెట్టు, పూజించిన పక్షి చూసుకుంటే పావురం అన్నమాట. ఓకేనా? జంతువు చూసుకుంటే మోపురం కలిగిన ఎద్దు. మనకు ఆప్షన్లో బిట్స్లో ఎద్దు, మోపురం కలిగిన ఎద్దు అని రెండు వేస్తుంటారు అనమాట. సో అప్పుడు మోపురం కలిగిన ఎద్దునే పెట్టాలి. మామూలుగా ఎద్దు ఓకే, సింధు నాగరికత ఎద్దు అంటే పోద్ది. మోపురం కలిగిన ఎద్దు, ఈ మోపురం అనేది ఇంపార్టెంట్. ప్రధాన వినోదం చూసుకుంటే నాట్యం. ఓకేనా? సో ప్రధాన గేమ్ చూసుకుంటే చదరంగం ఆడేవాళ్ళు. చూసావా, చెస్ అనేది భారతీయులు కనిపెట్టారు అనడానికి ఇదొక బలమైన నిదర్శనం అన్నమాట. ఎందుకంటే చెస్ అనేది ఇండియన్స్ కనిపెట్టారు. సింధు నాగరికత టైం నుంచి కూడా చెస్ అనేది ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వీరి లిపి చూసుకుంటే బొమ్మల లిపి. ఓకేనా? దీన్నే చిత్రలిపి అంటారు, లేదా సర్పలాక లిపి అంటారు. అంటే ఏంటి, కుడి నుంచి ఎడంకి, ఎడం నుంచి కుడికి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇటు వెళ్తుంది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇటు వస్తుంది, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇటు వస్తుంది, ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇటు వస్తుంది, ఇలా అర్థమవుతుందా? దాన్ని బొమ్మల లిపి అంటారు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అసలు ఆ లిపిలో ఏముందని ఎవరు చదువుకోలేపను, అంటే కనుక్కోలేపను. అంటే ఎప్పటివరకు బ్రాహ్మీ లిపి, ఖరోష్ఠ లిపి, ఎక్కడెక్కడో ఉన్న రోమన్స్, గ్రీక్స్లో అక్కడెక్కడో ఉండే అన్ని లిపులు కనుక్కుంటారు. కానీ ఇప్పటికీ కూడా ఈ బొమ్మ లిపి లేదా ఈ సర్ప ఈ సర్ప లిపి అంటే ఏంటో ఎవరు కొనుక్కోలేకపోయారు. అసలు ఏంటి సర్పలిపి అంటే ఏంటి కూడా ఎవరు తెలుసుకోలేకపోయారు అన్నమాట. నెక్స్ట్ వీరికి తెలియని లోహం ఏదంటే ఇనుము. ఓకేనా? వీరు ఎక్కువగా యూజ్ చేసిన లోహం ఏదంటే కంచు, బ్రాంజ్. వీరు ఎక్కువగా కంచు అనేది ఎక్కువగా యూజ్ చేశారు. బట్ ఇది తెలియనిది ఏంటంటే ఇనుము అన్నమాట. వీళ్ళకి తెలియని జంతువు ఏదంటే గుర్రము, ఏనుగు కాదండి, ఏనుగు కాదు. ఎందుకంటే ఏనుగు మనకి ఆల్రెడీగా పశుపతి విగ్రహం దొరుకుద్ది. పశుపతి విగ్రహం దగ్గర జింకలు, పులి, ఏనుగు, ఖడ్గమృగాలు అన్నీ ఉంటాయి చుట్టువైపులా. కాబట్టి ఏనుగు కాదు. గుర్రం, జిరాఫీ, సింహం. కానీ గుర్రం కూడా కాంట్రవర్సీ. ఎందుకంటే మనం నెక్స్ట్ చెప్పుకుంటాం, అక్కడ గుర్రం యొక్క అవశేషాలు, పిక్చర్స్ అంటే బొమ్మలు, టెర్రకోట బొమ్మలు దొరుకుతాయి గుర్రం. కాబట్టి వీళ్ళకి తెలిసి ఉండొచ్చు. కానీ ఎక్కువ మంది ఏంటంటే తెలియదు అని చెప్పారు. నెక్స్ట్ అంటే గుర్రం అయితే ఉంది ఆ రోజుల్లో, బట్ వాళ్ళకి తెలియదు. నెక్స్ట్ వీరికి తెలియని పంట చెరుకు. చెరుకు అంటే వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళకి అప్పుడు చెరుకు పంట లేదు. వీరి యొక్క ప్రత్యేకత ఏంటంటే భూగర్భ డ్రైనేజ్ అండ్ పట్టణ ప్రణాళిక. సో భూగర్భ డ్రైనేజ్ అంటే ఇప్పుడు మనం ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉందో వీళ్ళు ఆ రోజుల్లోనే సో భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ అనేది తీసుకొచ్చారన్నమాట. చూడండి, కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఇండియన్స్కి అన్ని తెలివితేటలు ఉన్నాయి. కానీ కొన్ని కారణాల వల్ల సో మనం అది మిస్ అయిపోయాం. నెక్స్ట్ చూడండి, ఇది ఇది చూసారు కదా, ఇది ఒక చిన్న మ్యాప్ అనుకోండి. ఇదేంటంటే సింధు నాగరికత యొక్క బార్డర్స్ ఎక్కడి నుంచి ఎక్కడికున్నా ఏంటనేది. సో ఉత్తర వైపు చూసుకుంటే మాండా, అంటే జమ్మూ కాశ్మీర్లో మాండా అనే ఒక సిటీ ఉంది, ఆ సిటీ లాస్ట్ అనమాట. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే అలంగీపూర్, ఓకేనా. మహారాష్ట్రలో చూసుకుంటే దైమాబాద్. సో ఈ దైమాబాద్ దైమాబాద్ అండి. దైమాబాద్ ఎక్కడ ఉందంటే గోదావరి నది ఉపనది అయినటువంటి ప్రవర ప్రవర గోదావరి నది ఉపనది అనమాట ప్రవర. ఈ ప్రవర ప్రవర నది ఒడ్డున ఉందన్నమాట. సో ప్రతీది కూడా ఏదో ఒక నది ఒడ్డున, సముద్ర తీర ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతం కాదు కానీ నదీ తీర ప్రాంతాలు ఉంటాయి. ఎందుకంటే సింధు నా అంటే ఏ నాగరికత అయినా వెలిసిల్లాలంటే నదీ తీర ప్రాంతాలు వెలిసాయి. మనం చూడండి, నైలు నది ఈజిప్ట్, నెక్స్ట్ మెసొపొటేమియా నది మెసొపొటేమియా తీసుకోండి. సో ఇప్పుడు ఈజిప్ట్ తీసుకోండి, ఈజిప్ట్ ఏది? నైలు నది. మెసొపొటేమియా తీసుకోండి, మెసొపొటేమియా తీసుకుంటే Euphrates, Tigris, Euphrates and Tigris ఈ నదుల మధ్యన ఉంది. నెక్స్ట్ చైనా తీసుకోండి, హుయాంగ్ హో లేదా పసుపు నది. ఈ నది అంటే ప్రతి చరిత్రలో ప్రతి నాగరికత కూడా ఏదో ఒక నది ఒడ్డున వెలసిల్లింది. ఎందుకంటే అప్పుడు మనకి ఏంటి అగ్రికల్చర్ అండ్ యానిమల్ హస్బెండరీ, పశు సంపద, వ్యవసాయం, వాళ్ళపైన అదే వాటిపైన మనం డిపెండ్ అయ్యాం కాబట్టి పశు సంపదకైనా అగ్రికల్చర్కైనా మనకు కావాల్సింది వాటర్. సో వాటర్ కావాలంటే అప్పుడు నదీ తీర ప్రాంతాల మీద డిపెండ్ అయ్యేవాళ్ళం, ఓకేనా. సో కాబట్టి ప్రతి నదీ తీర ప్రాంతాల్లోనే మనకి నాగరికతలు అనేవి వెలసిల్లాయి అన్నమాట, ఓకేనా. సరే, ఇది ఇది సుత్క జెండర్ ప్రజెంట్ పాకిస్తాన్లో ఉంది. ఈ సుత్క జెండర్ అనే ఏరియా అంటే ఇటు మాండా, దైమాబాదు, అలంగాపూరు, సుత్క జెండర్ ఈ మధ్యలోన ఈ పదమూడు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలోన సింధు నాగరికత అనేది వెలసిల్లిందనమాట, ఓకేనా. అర్థమైందా ఈ పాయింట్? ఇప్పుడు ఈ సింధు నాగరికతలో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయినటువంటి హరప్ప గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే సింధు నాగరికతని హరప్ప నాగరికతను కూడా పిలుస్తారు, అది మీకు ఆల్రెడీగా తెలుసు. సో కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకుందాం.
సో ఈ హరప్పాని ఇప్పుడు ఇంతకు మనం చెప్పుకున్నాం ఎవరు, సర్జన్ మార్షల్ అని. సర్జన్ మార్షల్ ఈ హరప్పాని ఆకస్మికంగా ఉద్భవించిన నగరం అని పేరు పెడతాడు. ఓకేనా? దీన్ని గేట్వే సిటీ, సింధు నాగరికతలో గేట్వే సిటీ అని ఈ కింది దేన్ని పిలుస్తారు? హరప్ప, మొహంజదారో, సుత్కజెండరు, లోతాలు అనేసి నాలుగు ఆప్షన్లు ఇస్తారు. సో గేట్వే సిటీ అంటే హరప్ప అనమాట. ఇది ఇంపార్టెంట్. దీన్ని సిటీ ఆఫ్ అదే సమాధుల నగరం అని పిలుస్తారు. ఓకేనా? అంటే city of grave yard, but సమాధుల నగరం అని పిలుస్తారు దేన్ని? హరప్పని. మనకి హరప్ప గురించి ఆల్రెడీగా ఋగ్వేదంలోన సో మనకి ఆల్రెడీగా ఋగ్వేదంలోన హరయూపియా అని ఉంటుంది. సో ఆ రోజుల్లో ఋగ్వేదంలో హరయూపియా అనే ప్రాంతమే ప్రజెంట్ హరప్ప ప్రాంతం అన్నమాట. ఓకేనా? చూసుకుని చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం ఇందాక చెప్పాం మోపురం మోపురం కలిగిన ఎద్దు వాళ్ళకి ఏంటి పూజించిన జంతువు అన్న దాని తాలూకా సీలు. ఓకేనా? అంటే ఆ ముద్రిక ఎక్కడ దొరికిందంటే హరప్పలో దొరికిందనమాట. ఓకేనా? మోపురం గల మోపురం గల ఎద్దు ముద్రిక ఏ ప్రాంతంలో లభించింది మళ్ళీ ఇస్తారన్నమాట. నెక్స్ట్ ధాన్యాగారాల నగరం అని కూడా సిటీ ఆఫ్ గ్రానరీస్ హరప్ప. అంటే ఏంటి? గేట్వే సిటీ, సమాధుల నగరం, ధాన్యాగారాల నగరం. సో ఇవన్నీ కూడా హరప్పే అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ పాము ముద్రికలు కూడా ఇక్కడ మనకు దొరికాయమ్మా. ఒక పాము ముద్రికలు దొరికాయి. నెక్స్ట్ కుమ్మరి చక్రానికి అంటే కుమ్మరి చక్రానికి సంబంధించిన ఆధారాలు దొరికాయి. నెక్స్ట్ ఈ హరప్పలోనే లింగము యోని ఏవైతే స్త్రీ పురుషుల యొక్క జననాంగాలు ఉంటాయో ఆ జననాంగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ హరప్పలో మనకి లభించింది అనమాట. ఓకేనా? లింగం మరియు యోనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా హరప్పలో మనకి దొరికింది. దాంతోపాటుగా వృత్తాకారపు వేదికలు కూడా, అంటే మనం ఏవైనా ధాన్యం అప్పుడు ధాన్యం ఎండేసేవాళ్ళు కదా, ఆ ధాన్యం ఎండేయడానికి దాన్ని క్లీన్ చే అంత శుద్ధి చేయడానికి యూజ్ అయినటువంటి ఒక వేదికలు తయారు చేశారు. అవి కూడా హరప్పలోనే దొరికాయి అనమాట. నెక్స్ట్ హెచ్చాకారపు సమాధులు, హెచ్చాకారపు సమాధులు హెచ్చాకారపు సమాధులు చాలా ఇంపార్టెంట్. హెచ్చాకారపు సమాధులు ఏ నగరంలో లభించాయంటే హరప్ప అన్నమాట. ఓకేనా? హెచ్చాకారపు సమాధులు, కుమ్మరి చక్రం, పాము ముద్రికలు, ఎడ్ల బండ్లు. అప్పుడు పూర్తి వ్యవసాయమే కాబట్టి ఎక్కస్ అంటారు. ఈ ఎడ్ల బండికి సంబంధించిన ఆధారాలు కూడా హరప్పలోనే లభించాయి అన్నమాట. దీంతో పాటుగా లింగము మరియు యోనికి సంబంధించిన ఆధారాలు, తూనికలు కొలతలకు సంబంధించిన ఇదండి.
తూనికలు కొలతలు, తూనికలు కొలతలకు సంబంధించిన ఆధారాలు కూడా మనకి ఇక్కడ లభించాయి. ఓకేనా? నెక్స్ట్ తాయెత్, ఇంకా ఇంకా చెప్పుకోవాలంటే తాయెత్తులకి సంబంధించిన ఆధారాలు కూడా హరప్పలోనే లభిస్తాయి. దాంతోపాటుగా కాంస్యంతో తయారు చేసిన కొలబద్ద, కాంస్యంతో చేసిన కొలబద్ద, ఓకేనా? స్కేల్ అనేది కాంస్యం, కొంచెం అని చెప్పాం కదా, అంటే కొంచెం నాగరికతని. సో ఈ కాంస్యంతో తయారు చేసిన కొలబద్ద అనమాట. ఇక్కడ ఎక్కువగా కొంచెం యూజ్ చేసేవాళ్ళు, ఇందుకు మనం ఇక్కడ చెప్పుకున్నాం ఇక్కడ ఎక్కువగా కొంచెం యూజ్ చేశారని. ఓకేనా? నెక్స్ట్ మనకి ఈ హరప్ప నాగరికతని ఎవరు త్రవ్వి తీశారంటే ఈయన దయారాం సాహనే గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలోన. అంటే ఈయన యొక్క ఈయన ఒక ఆర్కియాలజిస్ట్ అనమాట. ఈ ఆర్కియాలజిస్ట్ త్రవ్వకాలు జరిపి ఈ హరప్ప నగరాన్ని వెలికి తీశారనమాట. సమ ప్రపంచానికి పరిచయం చేశారు దయారాం సాహాని ఎప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోన. సో ఇది ఎక్కడ ఉందంటే రావి నది ఒడ్డున ఉందన్నమాట. మనం ఇందాకే చెప్పుకున్నాం ప్రతి నాగరికతలు కూడా నదీ తీర ప్రాంతాల్లోనే వెలిసినాయని. ఓకేనా? సో దాంట్లో భాగంగా ఈ హరప్ప ఈ హరప్ప అనేది ఈ రావి నది ఒడ్డున ఉద్భవించిందనమాట. ఓకేనా? అర్థమైందా? ఇది హరప్ప గురించి. నెక్స్ట్ మొహంజదారో గురించి చూద్దాం. మొహంజదారో మొహంజదారో అంటే సింధీ భాషలో మృతుల దెబ్బ అని అంటారు. ఓకేనా? మృతుల దెబ్బ అంటే మొహంజదారో అంటే అర్థం మృతుల దెబ్బ. ఎక్కడ? సింధీ భాషలో. ఈ సింధీ నాగరికతలో అతి పెద్ద నగరం ఏదైతే ఉందో అదే మొహంజదారో అన్నమాట. అది పెద్ద నగరం మొహంజదారో. దీన్ని ఇంగ్లాండ్ ఉన్నటువంటి లాంక్షైర్ నగరంతో పోలుస్తారన్నమాట. ఇంగ్లాండ్లో ఉండే లాంక్షైర్ నగరంతో సింధీ నగరాన్ని పోల్చుతారు. ఇక్కడ మహాస్నానవాటిక మహాస్నానవాటిక అనేది ఇక్కడ బయటపడింది అనమాట. చాలా ఫేమస్ మహాస్నానవాటిక. దానికి పేరు పెట్టిన వ్యక్తి జాన్ మార్షల్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ పశుపతి ప్రతిమ ఇందాక చెప్పాం కదా, పశుపతి ప్రతిమ దొరికిద్ది. చుట్టుపక్కల ఖడ్గమృగము, ఏనుగు, జింకలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట పశుపతి ప్రతిమ. ఓకేనా? ఈ పశుపతి అలాగ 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 వచ్చి ప్రజెంట్ చూ చూడండమ్మా, ఈ పశుపతి ఏదైతే పశుపతి ప్రతిమ ఉందో అంటే ఆ రోజుల్లో పశుపతిగా పూజించిన దేవుణ్ణి మనం ప్రజెంట్ శివుడిగా పూజిస్తున్నాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ మహాస్నాన వాటిక అనేది ఆ రోజుల్లోన చాలా పెద్దది ఉన్నది. చుట్టుపక్కల మెట్లు ఉండి ఒక్కొక్క బాత్రూమ్ నుండి వేడి నీరు రావడానికి కూడా దానికి స్పెషాలిటీస్ ఆ రోజుల్లోనే కల్పించుకుంటాం అన్నమాట. ఓకేనా?
నాటిగత్తి కాంస్య విగ్రహం కూడా మోహంజదారోలో దొరికింది. గడ్డమున్న పురోహితుని విగ్రహం కూడా మోహంజదారోలో దొరికింది. రావి చెట్టు కొమ్మల మధ్య నిలబడి ఉన్న దేవతా ముద్రిక చూడండి, చాలా ఇంపార్టెంట్. రావి చెట్టు కొమ్మల మధ్యన నిలబడి ఉన్న దేవతా ముద్రిక మోహంజదారోలో దొరికింది. అత్యధికంగా బావులు ఉన్న ప్రాంతం ఏదంటే మోహంజదారే. ఆకులు లేని ఎడ్ల బండి చక్రం మోహంజదారోలోనే దొరికింది. అంటే ఇవి ఎందుకు చెప్పానంటే పశుపతి ప్రతిమ ఏ ప్రాంతం లభించింది అని అడుగుతారు, మోహంజదారో. గడ్డమున్న పురోహితుని విగ్రహం ఎక్కడ? మోహంజదారో. లాంక్షైర్ నగరంతో పోల్చబడిన చూడండి, ఇటువంటి అడుగుతారు అనమాట. అంటే రా ఇది ఈ పాయింట్ మనకి ఎక్కడా తెలియదు. రావి చెట్టు కొమ్మల మధ్యన నిలబడి ఉన్న దేవతా ముద్రిక నాకు తెలిసి మ్యాక్సిమం ఎయిటీ పర్సెంటేజ్ బుక్స్లో ఉండదు, అంటే నార్మల్ బుక్స్. నెక్స్ట్ లాంక్షైర్ నగరంతో పోల్చబడిన సింధు పట్టణం ఏది? సో ఇటువంటివి మనకు కష్టం, ఓకేనా? కాబట్టి తెలుసుకోండి. నెక్స్ట్ చన్హుదారో, ఇది ఇది ఇంకో సిటీ అనమాట, ఓకేనా? హరప్ప, మోహంజదారో, చన్హుదారో. దీన్ని కళాకారుల నగరం అని అంటారు. సింధు నాగరికతలో కళాకారుల నగరం అని ఏ నగరాన్ని పిలుస్తారు? చన్హుదారో. కోటలేని నగరం అన్నమాట. అంటే ప్రతి దీంట్లో కూడా బిల్డింగ్స్ గట్ట కోటలు గట్ట ఉన్నాయి, బట్ ఇందులో కోటలు లేదు, జస్ట్ చిన్న చిన్నవి ఉన్నాయి. నెక్స్ట్ సిరాబుడ్డి ఏ ప్రాంతంలో లభించింది అని అడుగుతారు. సిరాబుడ్డి ఎక్కడ? చన్హుదారోలో అనమాట. నెక్స్ట్ మొదటి పారిశ్రామిక పట్టణం, సింధు నాగరికతలో మొదటి పారిశ్రామిక పట్టణం ఏది అని అడుగుతారు, చన్హుదారో అనమాట. సో ఇక్కడ పూసల తయారీకి ప్రసిద్ధి అనమాట. పూసల తయారీ అనేది చన్హుదారోలో ఫేమస్ అనమాట. అంటే మొదటి పారిశ్రామిక పట్టణం పూసల తయారీ. నెక్స్ట్ పిల్లి యొక్క ఆనవాళ్ళు అనేది మనకి చన్హుదారోలో దొరికాయి అనమాట, ఓకేనా? నెక్స్ట్ అలంకరణ సామాగ్రి పెట్టే, ఈ సింధు నాగరికత ఉండే స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా అలంక ఆభరణాలు ధరించేవారు. కానీ స్త్రీలు ఎక్కువగా అలంకరణ సామాగ్రి పెట్టిన వాళ్ళు ఎక్కువగా దాన్ని క్యారీ చేసేవాళ్ళు అనమాట, ఓకేనా? సో ముత్యాల పరిశ్రమకు కూడా చన్హుదారో ఫేమస్. అంటే ఏంటి చన్హుదారో అంటే కళాకారులు, అంటే ఇంపార్టెంట్, రిమైనింగ్ మనకి వద్దు. దీన్ని కళాకారుల నగరం అంటారు. పారిశ్రామిక పట్టణం, మొదటి పారిశ్రామిక పట్టణం, ఓకేనా? ఫస్ట్ పారిశ్రామిక పట్టణం, పూసల తయారీ ప్రసిద్ధి, పిల్లి యొక్క ఆనవాళ్ళు, సో సిరాబుడ్డి, అలంకరణ సామాగ్రి పెట్టి ఎక్కడ దొరికిందంటే చన్హుదారో, ముత్యాల పరిశ్రమ ఫేమస్, ఓకేనా? నెక్స్ట్ ఇంకో చాలా ఇంకొక ఇంపార్టెంట్ సిటీ, దీంతో మనం ఇది చెప్పిందైతే క్లాస్ అయిపోతుందండి. లోథాల్, దీన్ని కూడా మృతుల దెబ్బ అంటారు. చూడండి, ఇక్కడ మృతుల దెబ్బ అన్నారు, ఇక్కడ మృతుల దెబ్బ అన్నారు. సింధీ భాషలో మోహంజదారో అంటే, సింధీ భాషలో మోహంజదారో అంటే మృతుల దెబ్బ.
గుజరాతీ భాషలో లోథాల్ అంటే ముద్రల దెబ్బ. ఓకే, అది గుర్తుంచుకోండి. దీన్ని మినీ హరప్ప అంటారు, మినీ మొహంజదారో అంటారు. అంటే హరప్పలో మొహంజదారోలో ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ లభించాయి కాబట్టి దాన్ని మినీ హరప్ప అన్నారు, మినీ మొహంజదారో అన్నారు. దీన్ని కాస్మోపాలిటన్ నగరము అన్నారు. సో రెండవ పారిశ్రామిక నగరం ఇది, ఫస్ట్ పారిశ్రామిక నగరం ఇది, రెండవ పారిశ్రామిక నగరం. టైడల్ వాటర్ రేవు, టైడల్ వాటర్ రేవు అంటే కృత్రిమ, ప్రపంచంలో మొట్టమొదటి కృత్రిమ వాటర్ రేవు. సో ఇది ఏంటిది? కృత్రిమ వాటర్ ప్రపంచంలో మొట్టమొదటి కృత్రిమ వాటర్ ఏదంటే లోథాలు. నెక్స్ట్ ప్రాచీన భారత చరిత్రలో మొట్టమొదటిసారి వరి పండించిన వారు ఎవరంటే లోథాల్ ప్రజలు. మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా లోథాల్లోనే వరి పండించారనమాట. నెక్స్ట్ ద్వీకరణం చూడండి, అంటే మన సనాతన ధర్మం గురించి అంటారు కదా, చూడండి ఒకసారి. ద్వీకరణం అంటే సతీసాగ, అంటే నీకు అంటే మనకి సింధు నాగరికత నుంచి కూడా సతీసాగను ఉన్నది అని ఒక ఎవిడెంట్ అనమాట. ద్వీకరణం చేసేవాళ్ళు అనమాట. సో ద్వీకరణం ఎందుకు చేస్తారు? భర్త చనిపోతే భర్తతో పాటుగా భార్యని సో అలా చేసేవారని ఒక ఎవిడ ఒక ఎవిడెన్స్ అంతే, ఓకేనా. బట్ అది కరెక్టా కాదని సెకండరీ, బట్ మేబీ ఇద్దరు ఉన్నారంటే అది సతీ సహగమనమే అనేసి మన పెద్దలు నిర్ణయించారు. పాచికలు దొరికాయి లోతాల్లో. నెక్స్ట్ పారిశ్రామిక నగరం అని చెప్పాం కదా, కాబట్టి పూసలు గాజుల పరిశ్రమ. ఇక్కడ కూడా పూసలు, ఇక్కడ కూడా పూసలు తయారన్నాము, ఇక్కడ కూడా పూసలు తయారు. నెక్స్ట్ పెద్ద హోమగుండం, చెస్ బోర్డు. ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఏం చెప్పాము? వీళ్ళ యొక్క ప్రధాన ఆట చెస్ బోర్డు అని, చెస్ మనమే కొనుక్కున్నామని, దాని యొక్క బోర్డు కూడా ఆనవాళ్ళు దొరికాయి అన్నమాట. నెక్స్ట్ టెర్రాకోటతో టెర్రకోట మట్టితో గుర్రబొమ్మ. ఇందాక మనం చెప్పుకున్నాం ఏంటి, వీళ్ళకి గుర్రం తెలియదని. సో గుర్రం తెలియకపోతే గుర్రం బొమ్మ ఎందుకు ఉంటుంది? బట్ తెలుసు, కానీ దీని గురించి క్లారిటీ మన చరిత్రకారులు ఇవ్వలేకపోయారు అనమాట. అసలు తెలుసా తెలియదా అనేది క్లారిటీ ఇవ్వలేదు. తెలియకపోతే గుర్ర బొమ్మ దగ్గర ఉండదు, తెలిస్తే అక్కడ తెలియని తెలియని జంతువు గుర్రం అని చెప్పరు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. పంచతంత్రంలో నక్క కథ లాంటి ఒక కథ కొండ మీద చెక్కిన ఆనవాళ్ళు. చాలాసార్లు బిట్ చాలాసార్లు ఈ బిట్టు అడిగారమ్మా. పంచతంత్రంలో నక్క కథ లాంటి ఒక కథ కొండ మీద చెక్కిన ఆనవాళ్ళు ఎక్కడ దొరికాయి అంటే లోథాల్ అనమాట. ఓకేనా. సో ఇందులో మనం హరప్ప, మొహంజదారో, చన్హుదారో, లోథాల్ ఈ నాలుగు టౌన్స్ అంటే సిటీస్ గురించి మనం మాట్లాడాము. ఓకేనా. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. మీకు నచ్చితే ఇంకో వీడియో మనం చేసుకుందాం. Okay, thank you.